అప్పుడప్పుడు ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది. నాకు విగ్రహాలు కొనుక్కోవాలనిపిస్తుంది, చిన్న చిన్న విగ్రహాలు. కానీ మా హస్బెండ్ ఉంటే వద్దు అంటారు. సో ఆయన లేరనమాట, తెచ్చుకుందాం ఈ లోపల అని బయలుదేరాను. కానీ నిజానికి ఆయన కోరికే నెరవేరిందండి. చిన్న చిన్న విగ్రహాలు లేవు, పెద్ద పెద్దవి ఉన్నాయి. సో పెద్దవి కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇవి సరే అని చెప్పి అవి ఎట్లాగో తీసుకోలేదు కదా అని చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఇలా చాలా వెయిట్ ఉంది, ప్లస్ కింద కూడా అలా ఇచ్చాడు. ఇదైతే పానకం చేసుకోవడానికి చాలా బరువు ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. క్యూట్గా మంచి ఫినిషింగ్తో వస్తాయి అక్కడ. కొంచెం రూపాయి ఎక్కువైతే అయ్యి ఉండొచ్చు, బట్ అందంగా ఉంటాయి. అట్ the same time మంచి క్వాలిటీతో ఉంటాయి. ఇది ప్రసాదం పెట్టుకోవడానికి. ఇవి డ్రై ఫ్రూట్స్ అప్పుడప్పుడు ప్రసాదం పెడతాం కదా మన ఇంట్లో ఏమీ లేనప్పుడు. సో ఇవైతే ఒక రెండు తీసుకున్నాను. ఎంత బాగుందో నాకైతే, బరువు చాలా. అలాగే ఇదేమో పళ్ళు పెట్టడానికి. ఇవన్నీ రెగ్యులర్గా వాడతాను, లోపల పెట్టేయడానికి ఏమీ లేదు. ఈ ఉర్లి చక్కగా టీవీ దగ్గర నీళ్లు పోసి, చామంతి పూల సీజన్ కదా, చక్కగా చామంతి పూలు వేసామనుకోండి సూపర్ ఉంటాయి. ఈ శంకు చక్రనామాలేమో కారులో కని తీసుకున్నాము. అలాగే చిన్న తాంబూలం తీసుకున్నా. చిన్న చిన్న విగ్రహాలు ఎప్పుడు దొరికినా సరే అన్నీ ఒక తాంబూలంలో పెట్టుకోవచ్చేమో, లేదంటే మనం ప్రసాదాలు చేయడానికి కూడా బాగుంటుంది, పూజకు వాడుకుందాము. చాలా అందంగా ఉందండి, మరీ పెద్దది కాదు, వెయిట్ ఎక్కువ ఉంది, చక్కగా అందంగా కూడా ఉంది ప్లేట్. సో ఇక వెళ్ళాక మనం చెత్త చెదారం కొనుక్కోకుండా అసలు ఇంట్లో ఉన్నాయైనా సరే కొనుక్కుంటాం కదా, అలా కొన్నాను. కంచు పళ్ళాలు, కంచు టిఫిన్ ప్లేట్స్, కంచు సామాన్లు, అలాగే ఇత్తడి పళ్ళాలు, ఇత్తడి టిఫిన్ ప్లేట్స్, ఇత్తడి గ్లాసులు, అసలు ఎన్ని రకాలండి. కంచు అయితే చాలా కాస్ట్ ఉంది, ప్లస్ బాగుంది కూడా. ఒక చిన్న విగ్రహం, ఒక జానెడు విగ్రహం 4000 వెంకటేశ్వర స్వామిది. సన్నగా ఉంది, ఒక జానెడు హైట్ ఉంది. అట్లా కాస్ట్ కూడా కంచు ఎక్కువండి, ఇత్తడి కూడా బాగా పెరిగింది. ఇక ఈ బాక్సులు అయితే నేను ఒక 20 ఏళ్ళ 28 ఏళ్ళ నుంచి ఇంచుమించుగా ఎప్పుడు కనపడినా కొంటానన్నమాట. ఏంటో మరి అదో పిచ్చి, ఆఫీసులకు పట్టుకెళ్ళడానికి ఉంటాయని మానేసినా సరే అలా కొంటా.
ఇలా సింపుల్గా చిన్న చిన్నగా కొనుక్కుని, కుండీలు లేవంటున్నాను కదా, సో కుండీలు కూడా తెచ్చుకున్నాను. ఆ పక్కనే రైతు బజార్ ఉంటుంది, పువ్వులు ఏమన్నా దొరుకుతాయేమో. ఇక్కడ పువ్వులు కొంచెమే ఇస్తారు 20 రూపీస్కి. అలా కేజీలు అర కేజీలు అలా అమ్మరు అనమాట. 20 రూపీస్ కవర్ అంతే. సో పువ్వులు తెచ్చుకుందామని వెళ్తే ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నాయి, పువ్వులు అయితే కనిపించలేదు. 20 రూపాయలకి 3 చుక్కకూర కట్టలండి, పెద్ద పెద్దవి. అందులో సగమే 20 రూపాయలకి కొంటాను నేను ఇక్కడ. సో ఇక వెళ్ళాం కదా, వెళ్ళాక పువ్వులు దొరకలేదు కానీ ఆకుకూరలు, జాంకాయలు, మొక్కజొన్న కండ్లు కూడా ఉన్నాయి. కానీ అవేమో ఏరుకోవాలి ముదుళ్ళు లేకుండా. కారు బయట పెట్టుంది, ఇబ్బంది పడతాడు మా బాబు అని చెప్పేసి మిగిలిన ఫ్రూట్స్ ఏం తీసుకోలే, గబగబా 2-3 రకాలు తీసుకుని బయటకు వచ్చేసాను అనమాట. తీరా ఇంటికి వచ్చి అన్నం తిని కాసేపు పడుకునేసరికి విపరీతమైన వాన ప్లస్ చీకటిగా అయిపోయిందనమాట. సో ఈరోజైతే ఇలా గడిచింది. అప్పుడప్పుడు బయటికి వెళ్ళి మనకు నచ్చింది కొనుక్కొని చక్కగా ఖర్చు పెట్టేస్తే భలే హ్యాపీగా ఉంటుంది. 2-3 నెలలు ఏం ఆలోచించ.